హాయ్ అండి, welcome to Bhimasena's kitchen. ఈరోజు కొబ్బరికాయతో రోటి పచ్చడి అన్నమాట. మా అమ్మమ్మ స్టైల్లో నేను ఈరోజు నేను మీకు చూపిస్తాను. అన్నంలోకి, చపాతీల్లోకి, దేనిలోకైనా బాగుంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా? ఇప్పుడు దానికోసం ముందుగా మనం ఫుల్ కొబ్బరికాయని బ్రేక్ చేసుకున్నాను. ఇలా ముక్కలుగా చేసుకుని పెట్టుకున్నాను. దానిలోకి ఎండుమిర్చి, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది. ఒక గ్యాస్ స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసేసి పచ్చెనగపప్పు ఒక టీ స్పూన్ వేసేసుకొని చక్కగా స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగాక మనం ఎండుమిర్చి ఉన్నాయి కదా, ముక్కలుగా చేసుకున్న ఎండుమిర్చి అందులో వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతాయి అన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసి ఎక్కువసేపు కాదు, టూ టు త్రీ మినిట్స్ అంతేనండి. అప్పుడు చక్కగా మనం మొత్తం కూడా వేగాక పక్కన పెట్టుకొని కూల్ అయ్యాక ఇంకేముంది, మనం రోటి పచ్చడి అన్నాం కదా, రోట్లో వేసేసి వేయించినవి మొత్తం కూడా ధనాధనామని దంచేయటమేనమాట. నేనేంటా మా అమ్మమ్మ వంట మా అమ్మమ్మ వంట అంటున్నాను అనుకుంటారేమో. నేను మా అమ్మమ్మ దగ్గర పెరిగానండి. మా అమ్మమ్మ చేసే వంటలు అంటే నాకు చాలా ఇష్టం, ఎప్పటికీ మర్చిపోలేను. ఆ రెసిపీస్ నేను మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తం కూడా దంచాక మనం వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసుకొని చక్కగా దంచుకోవాలి. సాల్ట్ వేసానండి సరిపడా, అది వీడియో రాలేదు, స్కిప్ అయిపోయింది. మొత్తం కూడా ఇలా దంచేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవటమే. ఇది అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి చాలా రుచిగా ఉంటుంది. దీనికి తాలింపు రెడీ చేస్తున్నాను. బాండీలో ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు, కాస్త పచ్చిమిర్చి, కరివేపాకు వేసి చిటపట్లు ఆడించేసాను. దీనిలో కాస్త సాల్టు, ఇంకా కాస్త ఇంగువ దట్టిస్తే ఆహా, ఆ కమ్మండి స్మెల్ చాలా బాగుందండి. ఈ తాలింపుని తీసుకొచ్చేసి ఇంకేముంది, మనం చట్నీలో వేసేసుకొని కలిపేసుకుంటే kobbarirotipachadi రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే నా సామిరంగా సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.